పతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గణేశ, జై జై గణేశ. మిత్రులారా, ఈరోజు లైవ్లోకి రావడం కొంచెం ఆలస్యమైంది, ఏమనుకోవద్దు. కొద్దిగా చాలా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక లేట్ చేయను. భాస్కర్ రెడ్డి గారు హాయ్ అండి, శుభ సాయంత్రం. లైవ్కి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతిరోజు కూడా విశేషమైన సుందరాకాండ అనేటువంటి అద్భుతమైన సర్గలు చక్కగా చదువుకుంటూ వెళ్తున్నాం. సుందరాకాండలో మొత్తం చాలా విశేషమైనటువంటి నిగూఢ అర్థము ఆ భగవంతుడు మన కోసం పొందుపరిచి ఉంచాడు. మనం చేయవలసిందల్లా ఒకటే. మొత్తం 67 సర్గలు ఉన్నాయండి. మొత్తం కూడా 67 సర్గలు ఉన్నాయి. కావున 67 సర్గల్లో మనం రోజుకు ఒకటి చెప్పుకుంటూ వచ్చాం. నిన్నటితో 2 సర్గలు పూర్తయ్యాయి. ఈరోజు మూడవ సర్గని మనం చక్కగా ప్రారంభం చేద్దాం. అందరూ చక్కగా ఈ యొక్క సుందరాకాండ మూడవ సర్గకి ప్రవేశించండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ హనుమాన్ గురు దేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. శ్రీ హనుమాన్ గురు దేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. అనిల కుమారుడు రాత్రి వేళను సూక్ష్మరూపుడై బయలుదేరెను. రజనీకరుని వెలుగును తాను రజనీ చెరుల కనుల బడుకను పిల్లి వలె పొంచి మెల్లగా సాగెను. ఉత్తర ప్రాకార ద్వారము చేరెను.
లంకా రాక్షసి కపివరుగాంచెను గర్జన చేయుచు అడ్డగించెను. శ్రీ హనుమాన్ గురు దేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. చూసారా, అనిల కుమారుడు అంటే వాయుపుత్రుడు హనుమంతుడు రాత్రి వేళను, ఏమండి మరి ఎవరన్నా వెతకడానికి వెళ్ళేటప్పుడు ఉదయం పూట వెళ్తామా రాత్రి పూట వెళ్తామా? డిటెక్టివ్ ఇక్కడ సీతాన్వేషణ కోసం వచ్చాడు హనుమ. కాబట్టి అర్ధరాత్రి దాకా ఉన్నట్ట, రాత్రి వేళ బయలుదేరట. ఎలా వెళ్ళాడు? సూక్ష్మ రూపుడై. సహజంగా మనకు తెలుసు, ఏ మనిషి అయినా మహా అయితే మన ఇప్పుడు లెక్కల ప్రకారంగా 6 అడుగులు అంటే ఇప్పుడు బాగా ఎక్కువ ఆజానుబాహులు. పోనీ ఆ కాలంలో చూస్తే ఒక 8 అడుగులు వేసుకోండి, 8 అడుగులు ఉంటారని అంటారు కదా. అలాంటి హనుమ మరి ఎంతో పెద్ద దేహాన్ని పెంచగలవాడు ఆయన. అనుకుంటే గొప్ప శరీరంతో అత్యంత పర్వతాకారంగా మారగల హనుమంతుడు ఈరోజు చాలా సూక్ష్మ రూపుడయ్యాట. అంటే అంగుష్ట మాత్రం చేత, అంటే బొటను వేలంత ప్రాకారం చేత హనుమ మారిపోయాట. మారిపోయి ఏం చేశాడు? సూక్ష్మ రూపుడై బయలుదేరను. మరి ఎంతసేపు దాక్కుంటాడు చెప్పండి? హనుమంతుడు వచ్చాడు, సీతమ్మ వారి అన్వేషణ కోసం వచ్చారు. ఎక్కడో చోట కూర్చుని కూర్చుని ఇంకా రోజు గడిచిపోవడం తప్ప ఉపయోగం లేదు. మనిషి అనేవాడు ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మానవుడు ప్రయత్నం చేస్తుంటాడో ఆ ప్రయత్నమే మనిషికి ఒక ఆసవరణిస్తుంది. ఎప్పుడైతే మనం ఒక చోట ఆగిపోతామో అక్కడ అందరూ ఆగిపోతారు. కాబట్టి ఈ స్వామి చూడండి కూర్చున్నాడు, ఉదయం అంతా ఆలోచిస్తున్నాడు, ఏం చేయాలి ఏం చేయాలి, ఆ సీతమ్మ వారిని ఏ విధంగా మనం వెతకాలని ఆ ఆలోచనలతో ఉదయం అంతా గడిపేశాట. రాత్రిపూట అయ్యేసరికల్లా ఆలోచనల్ని అమలు చేయాలి. మిత్రులారా, మనం కూడా అంతేనండి. పని చేసే ముందు ఆలోచించాలి, ఈ పని ఎలా చేయాలి, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి ఒక లక్షణం మనలో ఉంటుంది. ఒక్కసారి పనిలో మొదలు దిగిన తర్వాత ఇంకా ఆలోచించకూడదు. మనం ఏదైతే మైండ్లో అనుకున్నామో అది అమలు చేయాలి. అప్పుడే కదా ఆ పని సక్సెస్ అవుతుంది. ఇప్పుడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి, కానీ ఆచరణ కూడా చాలా అవసరమే. కాబట్టి హనుమంతుడు బయలుదేరను, సూక్ష్మరూపుడై బయలుదేరను. రజనీ కరుని వెలుగుతాను రజనీ చెరుల కనుల బడకను. మరి రజనీకరుని వెలుగును తాను రజనీచరుల కనుల బడకను, ఎవ్వరి కంట పడకుండా చాలా జాగ్రత్తగా. ఎందుకంటే కంట పడొచ్చు, రాక్షసులు చూస్తారు, లేదా ఎవరో ఒకరు చూస్తారు, చూసి గొడవ చేస్తారు, మళ్ళీ అక్కడ అనవసరంగా గొడవే కదా. సో వీలుంత వరకు గొడవని తగ్గించడానికి స్వామి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, నమస్తే అండి, హాయ్ అండి అందరికీ. భాస్కర్ రెడ్డి గారు శుభ సాయంత్రం, మైకేల్ గారు హాయ్, చక్రవర్తి కోనేటి హాయ్ అండి, నమస్తే అండి. వెంకట్రావు గారు హాయ్ సార్. ఓకే, తప్పకుండా ఆపేస్తాను మిత్రమా, 11 అవ్వంగానే ఆపేస్తాను. మైకేల్ తెలుసండి మైకేల్ గారు, తెలియకుండా ఎలా ఉంటుంది అది. అందుకనే కదా ఈ సుందరాకాండ పారాయణ చదువుకోబట్టి మీకు చెప్తున్నాను. హాయ్ అండి, జై గణేష్. రైట్, మళ్ళీ ముందుకెళ్దామండి. లంకారా పిల్లివలె పొంచి మెల్లగా సాగెను, ఉత్తర ప్రాకార ద్వారము చేరెను, లంకారాక్షసి కపివరుగాంచెను, గర్జన చేయుచు అడ్డగించెను. లంకారాక్షసి చూసిందట స్వామివారిని, ఒక్కసారిగా అడ్డగించిందట. చూడండి, లంకారాక్షసితో హనుమ ఇలా అంటున్నట, కొండ కోనలో తిరుగాడు కోతివి, ఈ పురికి ఏ పనికై వచ్చితివి, లంకేశ్వరుని ఆనతి మేర లంకాపురికి కావలియున్న, లంకను నేను లంకాధిదేవతను, నీ ప్రాణములు నిలువున దీతును, కదలక మెదలక నిజమ బల్కుమని లంక ఎదుర్కొనే కపికిషోరుని. చూసారా, అడిగిందట లంకారాక్షసి అడిగిందట, ఆపిందట, ఏమయ్యా కొండల్లో కోనల్లో తిరిగే కోతివి కదా నీవు, ఈ పురికి ఎందుకు వచ్చావు, ఈ లంకాపురికి ఎందుకు వచ్చావు, ఏ పని కోసం వచ్చావు చెప్పు. లంకేశ్వరుని ఆనతి మేర లంకాపురికి కావలి అయి ఉన్నాను. నేనెవరినో తెలుసా? క్షేత్రపాలకురాలిని. ఈ లంకాపురానికి నేను దండనాయకురాలిని కాబట్టి నేను కాపలా కాస్తూ ఉంటాను. మర్యాదగా చెప్పు, నువ్వెవరివి, ఎక్కడి నుంచి వచ్చావు? లంకాది దేవతను, నీ ప్రాణములను నిలువున దీతును. ఏమనుకున్నావా ఏంటో? ఏ లంకలోకి వచ్చింది ఈజీ అనుకున్నావా? ఏమయ్యా ఏ తమాషా ఉన్నావే, ఒక్కసారిగా నీ ప్రాణాలు మింగి పారేస్తాను, త్రిని పారేస్తాను ఏమనుకుంటున్నావో? కబడ్దార్, చెప్పు మర్యాదగా, ఎవరు నువ్వు, నీ వృత్తాంతం ఏమిటి చెప్పవా అని చెప్పి హనుమంతుణ్ణి ఆ యొక్క లంకా రాక్షసి గర్దించిందనమాట. కదలక నీ ప్రాణములను నిలువును దీతును, కదలక మెదలక నిజము బల్కుమని లంక ఎదుర్కొనే కపికిషోరుని. చాలా జాగ్రత్త, ఏమనుకున్నావో తప్పకుండా నువ్వు చెప్పకపోతే నీ ప్రాణాలు తీసేస్తానని చెప్పి అన్నదట ఆ లంకిని. మారుతి లంకతో ఇలా అంటున్నాట, అతి అతి సుందరమీ లంకాపురమని ముచ్చటబడినే చూడవచ్చి తిని, ఈ మాత్రమునకు కోపమెందుకులే పురమును గాంచినే మరలిపోదులే అని నెమ్మదిగా పలుకగ విని అనిలాత్ముని జూచి చులకనగాగొని లంకారాక్షసి కపికిషోరుని గర్జించి కసరే గద్దించి చరచే.
ఆ స్వామి అంటున్నట, లంక స్వామి అన్నట్ట, ఏమయ్యా అమ్మా లంకాధిపతి, లంకా రాక్షసి, అతి సుందరమైన ఈ లంకాపురాన్ని చూద్దామని వచ్చానులే, నాకేం పని ఉంటుంది లంకలో, నాకేం పని ఉంటుంది, నేను ఒక కపీశ్వరుని వానరాన్ని, ఒక్కసారి చూద్దాము లంకాపురి ఎంత బాగుందో కాబట్టి చూద్దామని వచ్చానండి, కంగారు పడకండి. ముచ్చటబడినే చూడవచ్చి తిని, చాలా ముచ్చటతో చూడ్డానికి వచ్చాను ఎలా ఉందో, అన్ని సప్త సముద్రాలు దాటి చూడవచ్చి తిని లంకేశ్వరుని ఆనతి మేర చూడవచ్చు. ఈ మాత్రమునకు కోపం ఎందుకులే, కోపం దేనికండి, ఈ మాత్రానికి కోపమా? దయచేసి కోపడద్దు. కాబట్టి ఎటువంటి కోపం పడద్దు అని పలికింది. ఆ నెమ్మదిగా పలుకగా విని అనిలాత్ముని జుని చులకనగాగుని లంకారాక్షసి కపిక్షోరుని గర్జించి